హైదరాబాద్ నగరమంతా అమ్మవారి బోనాల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే ఆలయాలన్నీ కిటకిటలాడుతున్నాయి. LB నగర్ నియోజకవర్గంలో రాఘవేంద్ర నగర్ కాలనీలో పోచమ్మ అమ్మవారి దేవాలయంలో బోనాల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. స్థానిక MLA Sudheer Reddy, road development corporation chairman Malreddy Ramareddy అమ్మను దర్శించుకున్నారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు.
ఈ రాఘవేంద్ర కాలనీలో పోచమ్మ తల్లి దేవాలయంలో మరి పెద్ద ఎత్తున భక్తులు పొద్దుటి నుంచి ఉదయం 6 గంటల నుంచి ఇప్పటి వరకు నాన్ స్టాప్గా నడుస్తూనే ఉన్నాయి.
జర మైక్ బంద్ చేయండి.
ఇదే విధంగా రాత్రి దాకా నడుస్తాయి. మరి అమ్మ తల్లి ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్రము మరి ఆ దేవతల వల్ల ఆశీర్వాదాల వల్ల సుభిక్షంగా ఉంది. ఇదే విధంగా తెలంగాణ ప్రజలందరూ కూడా సుభిక్షంగా సుఖశాంతులతోటి అందరూ కూడా ఆనందంగా గడుపుకోవాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ ఆ తల్లి ఆశీర్వాదం ఎప్పుడు మా మీద.